అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ఏదైతే ఈ మీడియా సమావేశానికి మీరందరూ రావడానికి ముఖ్య కారణం ఏమంటే, 10వ తేదీ, ఈ నెల 10వ తేదీ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురానికి విచ్చేస్తున్నారు. భారీ బహిరంగ సభ ఇక్కడ ఏర్పాటు చేసినారు. గత 5 ఏళ్లలో ప్రతిపక్షంలో మేము ఉంటూ అనంతపురం నగరం ఇన్ఛార్జ్ అయిన వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు ఆయన ఆదేశాల మేరకు ఇదేం కర్మ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, మిస్డ్ కాల్స్ అని అనేక కార్యక్రమంలో ఆయన స్వయంగా దిగి, వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు అయితేమి దిగి మమ్మల్ని కూడా దాంట్లో నడిపిస్తూ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఆయన చెప్పిండే, చంద్రబాబు నాయుడు గారు చెప్పిండే కార్యక్రమాల్ని మొదటి స్థానంలో దిగ్విజయంగా కొనసాగించిన శ్రీ వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి ఆయనకి ఆరోగ్యం బాగలేనక కారణంగా అస్వస్థ పాలైనారు, గురైనారు. అందుకు మేము ఈరోజు మీడియా ద్వారా అనంతపురం నియోజకవర్గంలో ఆయన చేసిండే కృషి ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు సక్సెస్ఫుల్గా నడుపుతున్నారు. ఆయన ముఖ్యంగా అనంతపూర్లో పెట్టడానికి కారణం కేవలం ఇదే. ఎందుకంటే ఆయన ఏదైతే భవిష్యత్ ఇంతకుముందు కార్యక్రమం 5 ఏళ్ళలో కొనసాగించినారో ఆ కార్యక్రమంలో శ్రీ వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో దిగ్విజయంగా ఆ కార్యక్రమాలన్నీ సంపూర్ణంగా జరిగినాయి కాబట్టి ఆయన ఇక్కడే అనంతపురంలో దీనికి ఎన్నుకోవడం జరిగింది. అనంతపురం ప్రజలకు ముఖ్యంగా మీకు మేమైతే ఏదైతే వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారి ఆధ్వర్యంలో చేసిన కార్యక్రమంలో మీకు ఒక బాండ్ అనేది ఇచ్చినాము. అది బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని ఆయన మీద నమ్మకంతో చంద్రబాబు గారు ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తారు సూపర్ 6 అని ఆ రోజు మేమంతా సైన్లు చేసి మా తలను తాకట్టు పెట్టి మీకు భరోసా ఇచ్చినారు. అది ఆ భరోసాని ఆయన ఈరోజు మా కార్యకర్తల మాట మా మాట అని చెప్పి ఆయన దాని మీద నిలకడ చేసి ఆ సూపర్ 6 అన్నీ కొనసాగిస్తున్నారు. దాని ద్వారా బహిరంగంగా వచ్చి బహిరంగ సభలో పాల్గొని ఆయన మీ ద్వారా అశేష జనవాహిని మధ్యలో పొగడ్తలతో మేము ఆయన్ని ఈ కార్యక్రమంలో సంతోషంగా ఇక్కడి నుంచి పంపిస్తామని తెలియజేసుకుంటున్నాం.